హర్షించినటువంటి విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించే క్రమంలో అన్న మంత్రివర్యులు ఇక్కడ రావడం, జూబ్లీ హిల్స్ లో అక్కడ ఇన్ఛార్జ్ గా ఉండి మరి అక్కడ ప్రధాన పాత్ర పోషిస్తూ ఇక్కడ కూడా యాదవ సోదరులను ప్రోత్సహించే విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇది అధికారికంగా సదర్ వేడుకలను జరుపుకోవడం జరుగుతా ఉంది. మరి ఈ రోజు మన అనిల్ గారు ఇక్కడ ఆల్వీ డివిజన్ లో ఉన్నటువంటి అదే అనిల్ గారి ఒక చొరవతోటి ఇక్కడ సదర్ వేడుకలు అనేటి ఘనంగా నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ యొక్క వేడుక యాదవుల సదర్ వేడుకలకు సంబంధించి వారి యొక్క కృషి, తర్వాత ఈ పశు పోషణ పట్ల వారు చూపిస్తున్నటువంటి ఆప్యాయతకు ప్రతీకగా మనకు ఈ యొక్క సదర్ వేడుకలను ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో నిర్వాహకులైనటువంటి అనిల్ గారికి, అదే మాదిరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి సదర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న సత్యమన్న చొరవతోటి మన మంత్రివర్యులు ఇక్కడ రావడం రాష్ట్రంలోనే ఒక బీసీ కమ్యూనిటీకి పెద్ద దిక్కుగా ఉండి ఈ రోజు రాష్ట్రంలో 42% వాదనను బలపరిచే విధంగా అసెంబ్లీలో తీర్మానం తీసుకొని ఢిల్లీ దాకా వెళ్లి ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర మన బీసీ వాదనను గట్టిగా వినిపించినటువంటి మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు ఎంతో ఒక ఆదర్శంగా మన బీసీలకు పెద్ద దిక్కుగా మరి వ్యవహరిస్తూ రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గానికి న్యాయం చేస్తూ అభివృద్ధిలో పెద్దపీట వేసే విధంగా ఆదర్శవంతమైనటువంటి పాత్ర పోషిస్తూ వస్తా ఉన్నాడు మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న. ఈ రోజు ఒక కరీంనగర్ కే పరిమితం కాకుండా గ్రేటర్ హైదరాబాద్ లో గాని ప్రతి దగ్గర కూడా పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క కీర్తి వ్యాప్తి చెందుతా ఉంది. చాలా సంతోషం. అలాంటి మంచి మనిషి మన మధ్యలో ఉండడం, ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై మేము రావడం ఆలస్యమైంది. అయినప్పటికీ మా పట్ల గౌరవం చూపించి మాకు గుర్తింపు ఇచ్చినందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శేరిలింగంపల్లి అభివృద్ధిలో కూడా సహకారం అందిస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే సహకారం ఆశిస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అన్న సత్యమన్న ఎమ్మెల్యే గారికి, దొడ్ల వెంకటేశ్వర గారికి. ఇప్పుడే మన మహేష్ యాదవ్ ఫార్మర్ కార్పొరేటర్ నా ఎంబడి 2009లో కార్పొరేటర్ గా ఉండే వారు కూడా రావడం.